ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. ఈ మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు శ్యామలా నవరాత్రులుగా పిలుస్తాం. ఈ శ్యామలా నవరాత్రుల సందర్భంగా మహాకవి కాళిదాసుకు సరస్వతీదేవి ప్రత్యక్షమైనప్పుడు ఆయన శ్యామలాదేవి రూపంలో దండకాన్ని ఆసువుగా చెప్పడం జరిగింది. అలాంటి శ్యామలా దండకాన్ని పారాయణ చేసుకొని భావయుక్తంగా తెలుసుకొని ఆ శ్యామలాంబ అనుగ్రహానికి పాత్రులమవుదాం. మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకత శ్యామా మాతంగి మదశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణీ కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాసుకప్రియే. జై జననీ సుధా సముద్రాంతరుద్యన్మణిద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమాకల్ప కాదంబ కాంతారవాస ప్రియే కృత్తివాస ప్రియే సర్వలోక ప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోల నీపస్రగాబ చూళీసనాధత్రికే సానుమత్పుత్రికే శేఖరీభూత సీతాం సురేఖామయూఖావళీనద్ధ సుస్నిగ్ధ నీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే. మిత్రులారా, దండకంలో ఈ భాగం వరకు మనం భావాన్ని తెలుసుకుందాం. మిగిలిన భాగాన్ని తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. మాణిక్య వీణాముపలాలయంతి, శ్యామలాదేవి రత్నాలతో పొదగబడినటువంటి వీణను మీటుతూ ఉంది. మదాలసాం, ఆ వీణ నుంచి వచ్చేటటువంటి శబ్ద సౌందర్యానికి పారవస్యముతో మదాలసాం, పారవస్యంతో అలా ఆ పారవస్యాన్ని అనుభవిస్తూ ఉంది. మంజుల వాగ్విలాసాం, శ్యామలాదేవి మంజులమైనటువంటి వినసొంపైనటువంటి మాటల్ని మనకు అనుగ్రహించేటటువంటి తల్లి. మాహేంద్ర నీలద్యుతి కోమలాంగి, మాహేంద్ర నీలద్యుతి అంటే ముదిరిన ఆకుపచ్చ, ముదిరిన పచ్చగడ్డి రంగు అని. గడ్డి మామూలుగా ఆకుపచ్చ రంగులో ఉంటుంది, ముదిరినప్పుడు కాస్త రంగు మారుతుంది, దాన్ని మనం శ్యామల వర్ణం అంటాం. ఆ శ్యామల వర్ణము కలిగి కోమలాంగి, మృదువైనటువంటి అవయవాలు కలిగినటువంటి తల్లి. మాతంగ కన్యాం, అమ్మవారు మతంగముని తపస్సుకు మెచ్చి ఆయన కోరిక ప్రకారం మతంగమునికి కుమార్తెగా జన్మించింది. అందుకే కాళిదాసు ఈ దండకంలో చాలా మార్లు మాతంగ కన్య అంటూ అంటాడు. ఆ మతంగముని రామాయణంలో మనకు కనిపించేటటువంటి శబరికి గురువుగారు. మనసా స్మరామి, అలాంటి శ్యామలాదేవి నిన్ను మనసులో స్మరిస్తూ ఉన్నాను. చతుర్భుజే, నాలుగు భుజాలు కలిగినటువంటి, చంద్రకళావతంసే, సిగపైనున్న కిరీటం పైన చంద్రుని ధరించినటువంటి తల్లి. కుచోన్నతే, విశాలమైన ఉన్నతమైన వక్షస్థలాన్ని కలిగినటువంటి తల్లి. కుంకుమరాగసోణే, కుంకుమ వంటి ఎర్రటి రంగుతో శోభించేటటువంటి తల్లి. పుండ్రేక్షు, చెరుకుగడ, పాశ అంకుశ, పాశము తాడు, అంకుశము ఏనుగును నిగ్రహించేటటువంటి ఆ ఒక ఆయుధం, ఒక శూలంలాగా ఉన్నటువంటి ఆ ఆయుధాన్ని అంకుశం అంట.
పుష్పబాణహస్తే, ఈ పుష్పబాణం చెరుకుగడ, పాశము, అంకుశము, పుష్పబాణాల్ని చేతుల్లో కలిగినటువంటి తల్లి నమస్తే జగదేకమాతః, జగత్తుకంతటికి తల్లివైనటువంటి శ్యా శ్యామలాంబ నీకు నమస్కారం. మాతా మరకత శ్యామా, అమ్మవారు మరకతమణి వంటి శ్యామల వర్ణం కలిగినటువంటిది. మాతంగి మతంగముని కుమార్తె. మదశాలిని ఆనందపు పారవస్యంలో మునిగి తేలే తల్లి. కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని, అమ్మవారు కదంబవనంలో కడిమి వృక్షవనం లేదా నీపవనం అంటాం, నీపవృక్షాలు కలిగినటువంటి ఆ వనంలో నివసించడానికి ఇష్టపడుతుంది. కళ్యాణి, అలాంటి కళ్యాణవతి కుర్యాత్ కటాక్షం, నీ కటాక్షాన్ని మాపై ప్రసరించు తల్లి. జయమాతంగతనయే, అలాంటి మతంగ మహర్షి కుమార్తె రాజిల్లు. జయ నీలోత్పలద్యుతే, నల్ల కలువల వంటి నల్ల కలువల కాంతితో శోభించేటటువంటి తల్లి రాజిల్లు. జయ సంగీత రసికే, సంగీత రసాస్వాదనలో మునిగి తేలే తల్లి రాజిల్లు. జయ లీలా సుఖప్రియే, దివ్యమైనటువంటి రాజులికలను ఇష్టపడేటటువంటి శ్యామలాంబ నీకు జయము. జై జననీ, తల్లి నీకు జయం. సుధా సముద్రాంతరుద్యన్మణి ద్వీప సంరూఢ, సుధా సముద్రము అంటే అమృత సముద్రం. ఆ అమృత సముద్రము మధ్యలో ఉద్యన్మణిద్వీప, ప్రకాశించేటటువంటి ఒక మణిద్వీపం, రత్నాల ద్వీపం. ఆ ద్వీపంలో సంరూఢ బిల్వాటవీ మధ్య అమృత సముద్రం మధ్యలో రత్నాల ద్వీపం, ఆ ద్వీపంలో బిల్వాటవి, బిల్వాటవి అంటే మారేడు వృక్షాలతో కూడినటువంటి దట్టమైనటువంటి అరణ్యం. ఆ మారేడు వృక్షాల వనం తర్వాత కల్పద్రుమా కల్ప, కల్పద్రుమ ఆకల్ప. ఇక్కడ కల్పవృక్షాలు ఐదు రకాలైనటువంటి కల్పవృక్షాలు చెప్తాం. సంతానం, మందారం, హరిచందనం, పారిజాతం, కల్పకమని. ఈ కల్పవృక్షాల వనాల తర్వాత కాదంబ కాంతార వాసప్రియే, మొదటిదేమో మారేడు వృక్షాలు, తర్వాత ఐదు రకాల కల్పవృక్షాలు, ఆరు. ఈ ఏడవ వనం అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి కాదంబవనం. ఈ కాదంబవనంలో విశ్రమించేటటువంటి తల్లి కృత్తివాస ప్రియే, గజ చర్మాన్ని ధరించినటువంటి ఆ మహేశ్వరుణ్ణి, మహేశ్వరుడికి ఇష్టమైనటువంటి తల్లి. సర్వలోకప్రియే, సకల లోకాల చేత పూజింపబడేటువంటి తల్లి. సాదరారబ్ధ సంగీత సంభావన సంభ్రమాలోల, అమ్మవారు ఆ వీణను మీటుతూ ఆ కలిగే సంగీతములో పారవ పరవశిస్తూ తలను అలా ఇలా ఊపుతూ ఉంటే అమ్మవారి తలపై, అమ్మవారి జడకు అలంకరించినటువంటి ఆ నీప పూలమాల, కడిమి పూల మాల కూడా అమ్మవారి తలతో పాటు ఆ పూలమాల జడ కూడా ఎలా అయితే నాగస్వరం విన్నప్పుడు నాగుపాము అలా ఇలా కదులుతూ ఉంటుందో అలా అమ్మవారి తలతో పాటు ఆ జడ పూలమాల కూడా ఊగుతూ ఉన్నాయి. సానుమత్పుత్రికే, లోయలకు ప్రభువైనటువంటి హిమవంతుని కుమార్తె. శేఖరీభూత సీతాంశు రేఖామయూఖావలి, సీతాంశు అంటే చంద్రుడు. అమ్మవారి తలపైన శేఖరీభూత, ఆమె సిగపైన ఉన్నటువంటి చంద్రుడి యొక్క కాంతి చేత సుస్నిగ్ధ నీలాలక శ్రేణి శృంగారితే, ఆ తేమతో కూడినటువంటి ఆ కురుల శ్రేణి, ఆ వెంట్రుకలు నల్లటి కురుల చేత శోభిల్లేటటువంటి తల్లి. లోక సంభావితే, లోకుల చేత కొనియాడబడే తల్లి, నీకు నమస్కారం. మిత్రులారా, తర్వాతి భాగంలో మిగిలిన దండకాన్ని తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.